హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఆధార్ కార్డు కలిగి ఉందో వీరందరికీ కూడా అదిరిపోయే సువార్త అందించారు మన ప్రభుత్వం వారు. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఈరోజు ఆధార్ ప్రతి ఒక్కరికి ఆధార్ తప్పనిసరి కావాల్సిందే. బ్యాంక్ అకౌంట్ నుంచి ప్రభుత్వ, ప్రైవేటు పథకాలు ఇలా ఒకటేమిటి అన్నిటికీ ఆధార్ ఉండాల్సిందే. గతంలో ఆధార్ కార్డు ఉన్నవారికి 10 సంవత్సరాల తర్వాత తమ బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేసుకోవడానికి ఉంటుంది. అయితే ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి UIDAI ఈ నెల 14 వరకు, అంటే మనకు ఈ రోజు వరకు కూడా గడువునిచ్చింది. కానీ తాజాగా మరోసారి ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది UIDAI. దీంతో వచ్చే ఏడాది అంటే 2024 మార్చి 14 వరకు ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చు. ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తుండటంతో గడువు పొడిగించాలని నిర్ణయించారు ఉడై సంస్థ వారు. గడువు దాటిన తర్వాత ఫీజు చెల్లించి ఆధార్ పత్రాలు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కోసం పేరు రిజిస్టర్ చేయించుకున్న తేదీ నుంచి 10 ఏళ్లు పూర్తయిన తర్వాత తగిన పత్రాలతో ఆధార్ వెబ్సైట్లో అప్డేట్ చేసుకోవాలని గతంలో UIDAI సూచించింది. ఇక నుంచి ప్రతి ఒక్కరూ 10 ఏళ్లకోసారి గుర్తింపు కార్డు, అడ్రస్ ధృవీకరణ పత్రాలు సమర్పించి సెంట్రల్ ఐడెంటిఫికేషన్లోని వివరాలు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ వివరాలు అప్డేట్ చేయాల్సిన వారు ఉడాయ్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి లేటెస్ట్ గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను సబ్మిట్ చేయాలి. రేషన్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు, కిసాన్ ఫోటో, పాస్బుక్, చిరునామా పత్రాలు తదితర డాక్యుమెంట్లను గుర్తింపు పత్రాలు వాడవచ్చు. విద్యార్థులైతే వారి విద్యా సంస్థ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే TC, marks sheet, PAN, ఈ పాను, డ్రైవింగ్ లైసెన్స్ కూడా గుర్తింపు ధృవీకరణ పత్రంగా ఉపయోగపడతాయి. ఇక అలానే 3 నెలలలోపు చెల్లించాల్సిన విద్యుత్, వాటర్, గ్యాస్, టెలిఫోన్ బిల్లులు, రసీదులు కూడా అడ్రస్ ధృవీకరణ పత్రాలుగా వినియోగించవచ్చని UIDAI పేర్కొంది. ధృవీకరణ పత్రాల స్కాన్ ప్రకారం మై ఆధార్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి UIDAI ఈ నెల 14 వరకు అంటే మనకి ఈ రోజు వరకైతే టైం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని కాస్త పొడిగిస్తూ వచ్చే సంవత్సరం అంటే మనకు 2024 మార్చి 14 వరకు కూడా మనకైతే ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి గడువు అనేది పొడిగించడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. Thanks for watching.